హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ratnam cookings and vlogs. ఈరోజు నేను guthivankayacurry అయితే చేస్తానండి. ఈ కర్రీ అయితే ఎవరు ఇష్టపడకుండా ఉంటారండి, అది కూడా guthivankayacurry. ఈ ప్రాసెస్ అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా రండి. ఇంకా ముందుగా మసాలాలు అయితే రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ గిన్నె తీసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఆనియన్స్ తీసుకుని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసేసాను. వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి ముందుగా అయితే మనం. ఇంకా మెయిన్ మనం మసాలా రెడీ చేసుకోవాలి కాబట్టి ముందుగా అయితే ఇది ప్రిపేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇందులోని నేను జీడిపప్పు, అలాగే పుచ్చిపప్పు అంటారు కదండి అది, తర్వాత ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క చిన్నది, ఒక యాలక్కాయ, ఒక రెండు లవంగ మొగ్గలు, ఇవన్నీ కలిపి వేసేసానండి. వీటిలోనే వేసేసి మిక్సీ పట్టేసుకోండి. ఇందులోనే మీకు ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. అలాగే అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి, మీకు కర్రీని బట్టి చూసుకుని మసాలాలు అయితే వేసుకోండి. ఇంకా వీటిని అన్నింటినీ కూడా మరొక్కసారి మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక టమాటా, వీటిని కూడా చిన్నగా కట్ చేసుకుని ఈ టమాటా కూడా వేసేసి మరలా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు అండి. వీటిని వేసిన తర్వాత ఒక్కసారి చిన్నగా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నాకు కొంచెం మెత్తగా అయితే అయ్యింది. కొంచెం కోర్సుగా ఉండేలాగైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక్కసారి ఆన్ చేసి ఆపేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, కొంచెం అయితే మెత్తగా అయింది, కానీ టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు, కారం, సాల్టు కర్రీకి సరిపడా అన్నీ వేసేసుకున్నాను. ఇంకా పట్టుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే ఒక స్పూన్ పట్టుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. కర్రీ మొత్తం మనకి ఈ మసాలాలన్నీ ఈ సాల్టు, కారం, పసుపు కలిసేలాగైతే కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వంకాయ అండి. ఎప్పుడు నల్ల వంకాయలతో చేస్తాను. ఈ రకం వంకాయలు అయితే తీసుకొచ్చారు, ఎప్పుడూ వండలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వంకాయలు ముందుగా కడిగిన తర్వాత పైన ఉన్న చిన్న ముసుగుని మొత్తం తీయకూడదండి, కొంచెం కట్ చేసుకున్న తర్వాత నేను ఒక ఆరు ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇంక ఇలా కట్ చేసిన తర్వాత అయితే వాటర్లో వేయకండి, మీరు పక్కన ఆయిల్ పెట్టేసుకుని ఇంకా రెడీగా కట్ చేసుకోవాలి. మనకి మధ్యలో పుచ్చులు ఉంటాయి కదండి, ఇవి చూసుకుంటూ మనం కట్ చేసుకోవాలి. కానీ ఒకటి కూడా పాడవలేదు, అన్నీ బాగున్నాయి. ఈ వంకాయలు అయితే నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. అలాగే ఇంకా ఈ మసాలాలన్నింటినీ కూడా మనం కట్ చేసుకున్న వాటిలో పెట్టేసుకోవాలండి. ఎప్పుడు నేను ఈ guthivankayacurry వండినా ముందుగా వంకాయల్ని నూనెలో డీప్ ఫ్రై చేసిన తర్వాత మసాలాలు పట్టించి మరలా వేయించేదాన్ని. కానీ నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, ఎందుకంటే ఇవి ఉడకవేమని భయపడతాను ఎప్పుడైనా సరే. కానీ నాకు చాలా బాగా ఇంకా వంకాయ అయితే ఎక్కడ చెదరకుండా బాగా వచ్చింది. guthivankayacurry అయితే ఇలాగే చేసుకోవాలనిపించింది.
మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నాలాగైతే ఇలా డీప్ ఫ్రై చేసేసి ఒక మొత్తం వంకాయలన్నీ బాగా వేయించిన తర్వాత మరలా వంకాయల్లో ఈ మసాలాలు పెట్టుకొని వేయించుకోవడం ఇవన్నీ కూడా ఇంకా అసలు నాకు అంతగా అనిపించదు కదా! ఎందుకంటే ఎక్కువ ఆయిల్లో వేగడం కూడా. ఇంకా ఇలా అయితే నాకు బాగా నచ్చిందండి. ఇంక ఈ మసాలాలన్నీ పట్టించేసాం కదా! కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ వంకాయలన్నిటిని ఒక్కొక్కటిగా అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసిన తర్వాత మీరు మూత పెట్టేసుకొని ఒక ఫోర్, ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని ఉంచేసుకోండి. మిగిలిన మసాలాను కూడా పైన వేసేసుకోండి ఇలా. మీరు ఈ మసాలాలోనే కారం, సాల్ట్ అన్నీ చూసుకొని వేసేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మరలా లాస్ట్‌లో మీరు వేసుకోవచ్చు. చూసారు కదా! ఇలా వేసిన తర్వాత మూత పెట్టేస్తానండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మరలా వంకాయల్ని కొంచెం టర్న్ చేసుకోవాలి. రెండో పక్కన కూడా వేగేలాగా. చూసారు కదా! కలర్ కొంచెం మారింది కదా! అలాగే మొత్తం అన్నిటిని కూడా పక్కకు తిప్పేసి మరొక టూ, త్రీ మినిట్స్ అయితే ఉంచేసాను. ఇంకా ఆల్మోస్ట్ ఇందులోనే మనకు బాగా మగ్గిపోతాయండి వంకాయలు అయితే ఎంత పెద్దవైనా సరే. చూసారు కదా! కొంచెం పెద్ద వంకాయలే తీసుకున్నాను నేను. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఈ టైంలో అయితే మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఇంకా హై ఫ్లేమ్‌లో పెట్టకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా మగ్గించుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. అది కూడా కొంచెం వాటర్ వేసుకున్నాను. నేను వేసిన మసాలాలు అయితే ఈ కర్రీ కరెక్ట్‌గా అయితే సరిపోయానండి. మరీ ఎక్కువగా అయినా తినలేము మసాలాలు. ఇంకా కొంతమంది అయితే పులుపు వేసి చేస్తారు. నేనైతే పులుపు వేయనండి. ఓన్లీ మసాలాతోటే చేస్తాను ఈ guthivankayacurri అయితే. ఇంక ఇలాగా వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మరొక ఫోర్ మినిట్స్ ఉంచితే మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా కర్రీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా guthivankayacurri అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.